కృష్ణా జిల్లా గన్నవరంలో pasupu kumkuma కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఆడబిడ్డలకు pasupu kumkuma కింద ఇచ్చా. నెల్లూరులో ఏడు వేల ఆస్తి భూమిని pasupu kumkuma కింద ఇచ్చా. ఇక్కడే కృష్ణా జిల్లాలో ఇంటి జాగాలు ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు చేసే ఆస్తిని మళ్ళీ ఇస్తున్నా. ఒక అన్నగా మీకు ఎంత ఇచ్చినా తక్కువే. అందుకే పేరు కూడా pasupu kumkuma పెట్టాను. ఈరోజు కొంతమంది అంటున్నారు, పాపం ఆ సాక్షి అసాక్షి పేపర్ అది ఎప్పుడు అపశకునాలే తప్ప మంచి శకునమే తెలియని పార్టీ ఆ పార్టీ ఆ పేపరు, అవునా కాదా? నేను మా ఆడబిడ్డలకి ఒక అన్నగా pasupu kumkuma కింద పదివేల రూపాయలు ఇస్తే ఇది కూడా అప్పు ఇస్తున్నానని రాస్తున్నా అంటే ఆయనకు అప్పు ఇవ్వాలనుంది, కానీ నేను అప్పు ఇవ్వను. నా ఆడబిడ్డలకి నేరుగా డబ్బులు ఉచితంగా ఇస్తా, ఫ్రీగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఈరోజే మూడు చెక్కులు ఇచ్చాను. ఫిబ్రవరి ఒకటో తారీఖున డేట్ వేసి రెండు వేల ఐదు వందల రూపాయలు, మార్చి ఎనిమిదిన డేట్తో మూడు వేల ఐదు వందల రూపాయలు, ఏప్రిల్ ఐదున నాలుగు వేల రూపాయలు, మూడు చెక్కులు కలిపి పదివేల రూపాయలు ఇచ్చాను. చెల్లెమ్మలు, మీరు ఏ దానికి కావాలంటే దానికి ఖర్చు పెట్టుకునే స్వేచ్ఛ మీకు ఇచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ చెక్కులు మీకు ఇచ్చిన డబ్బులు మీ గ్రూపులో పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఎవరు కూడా గ్రూపు లీడర్లు బలవంతం చేయొద్దండి. ఒక అన్నగా చెల్లెమ్మలకిచ్చిన pasupu kumkuma ఎవరి ఇందులో ఎవరు కూడా ఇంటర్ఫేర్ కావడానికి వీలు లేదు. ఒక ఆప్యాయతతో ఇచ్చాను, ఒక అభిమానంతో ఇచ్చాను, నా ఆడబిడ్డలకు ఇచ్చాను. నా ఆడబిడ్డలకు ఈ పదివేల రూపాయలు చేరి వారు ఏ పని కావాలంటే ఆ పని చేసుకుంటే అందులో నాకు తృప్తి ఉంటుంది. అందుకే మధ్యవర్తులు ఎవ్వరు కూడా ఇంటర్ఫేర్ కావడానికి వీలు లేదని మరొక్కసారి ఈ సభలో గట్టిగా చెప్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇక్కడ అడుగుతున్నా మీకు, మా ఆడబిడ్డల్ని ఒకరిద్దరికి ఇవ్వలేదు, తొంభై నాలుగు లక్షల మందికి ఇచ్చాను. పింఛన్లు యాభై నాలుగు లక్షల పదహైదు వేల మందికి ఇచ్చాను. ఇంత పెద్ద కార్యక్రమం ఒక పండుగ అవునా కాదని అడుగుతున్నా. అవునంటే గట్టిగా చప్పట్లు కొట్టి ఆనందంగా ఉన్నామని చెప్పండి. అందరూ హ్యాపీగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారంటే మీ ప్లే కార్డ్స్ పెట్టుకో చూపేయండి, మేము అందరం సంతోషంగా ఉన్నామని.
ఈ సంతోషం శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నారా లేదా మీరు? ఇందులో కూడా మీరు చూస్తే ఎవరైనా డయాలసిస్ పేషెంట్లుంటే అలాంటి వారికి మూడు వందల మూడు వేల ఐదు వందలు ఇచ్చాం. ఓసారి జీవితంలో ఒంటరి మహిళలు భర్త వదిలిపెట్టి ఒంటరి మహిళగా ఉండి చాలా బాధపడతా ఉంటే వాళ్ళకు కూడా ఈరోజు పింఛన్ ఇస్తున్నాను. ఇంకో పక్క ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఇజ్జాలు ఉన్నారో వాళ్లకు లేనిపోని అవమానాలు, మన దగ్గరనే పుట్టారు, మన మధ్యలోనే పెరిగితే వాళ్ళకు కావాలని హేళన చేసే పరిస్థితి, ఏం చేయాలో తెలియకుండా కన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఆదరించకపోతే మొట్టమొదటిసారిగా నేను గుర్తించాను, వారికి కూడా పింఛనిచ్చాను. ఈరోజు అలాంటి వారిని ఆదుకున్న ఏకైక ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. డప్పు కళాకారులు, చర్మకారులు కూడా పింఛనిచ్చాం. ఇవన్నీ మీరు చూస్తే ఎన్ని కొత్తగా ఇచ్చాం. ఇంతకుముందు పాత పెన్షన్లు కాకుండా ఇవన్నీ ఇచ్చి మొన్నటి వరకు ఆరు వేల ఏడు వందల ఇరవై కోట్లుంటే ఈరోజు పదమూడు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు పింఛన్ డబ్బులు పెంచామంటే అది ఈ ప్రభుత్వం యొక్క పట్టుదల అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.